రైతులకి ఆదరణ లేదు, కనీసం పలకరించే వాళ్ళు కూడా లేదు. కేంద్రంలో మీరే, రాష్ట్రంలో మీరే, యూరియా ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పి గోను సంచుల దగ్గర మొదలుపెట్టి పురుగు మందులు, ఎరువులు, ఇన్సూరెన్స్, ఇన్పుట్ సబ్సిడీ అన్ని కూడా
ప్రపంచ దేశాలు తిరిగిన నాయకులు ఉన్నారు, కొత్త కొత్త విధానాలు మేము ప్రవేశపెట్టామని చెప్పే నాయకులు ఉన్నారు. కానీ పేదవాడి కోసం వన్ not eight తెచ్చింది మాత్రం ఒక్క వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాత్రమే.
మహానేత, మహోన్నతమైన వ్యక్తి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అనేక సేవలు అందించి రాజకీయంగా ఉన్నతమైన స్థానానికి వెళ్ళిన మహనీయుడు, రైతు బాంధవుడు, పేద బడుగు బలహీన వర్గాలకి మరి అండగా నిలిచిన వ్యక్తి వైఎస్ స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు పిఠాపురం నియోజకవర్గం అంతా కూడా మండలాల వారీగా, పట్టణాల వారీగా కూడా నివాళులు అర్పించడం, అదేవిధంగా పార్టీ కార్యాలయంలో కూడా మరి నివాళులు అర్పించుకొని ఈరోజు పిఠాపురం మున్సిపాలిటీలో ఉన్న మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఉన్న ప్రధాన కూడలి వద్ద వైఎస్ఆర్ విగ్రహానికి నివాళులు అర్పించడం జరుగుతుంది. మరి వివిధ సేవా కార్యక్రమాల్లో భాగంగా గొల్లప్రోల్లో కూడా అన్నదాన కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి మహోన్నతమైన వ్యక్తిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అందరి హృదయాల్లో నిలిచిపోయారు. ముఖ్యంగా రైతు బాంధవుడిగా ఈరోజు పోలవరం ప్రాజెక్టు జీవనంగా జీవనం ఉంది అంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజు కనుక ఆయన కాలువలు తవ్వి దాన్ని చిత్తశుద్ధితో ముందుకు తీసుకువెళ్ళకపోతే ఈ రోజు ఆ ప్రాజెక్టుకి మరి నిర్వీర్యం అయిపోయి ఉండేది. అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏది మాటల్లో చెప్తారో అది చేతల్లో చూపించిన వ్యక్తి, బడుగు బలహీన వర్గాలను దగ్గరగా చూసిన వ్యక్తి, వారి కష్టాలను తెలిసిన వ్యక్తి, తనకున్న చదువుని, వైద్యాన్ని ఒక్క రూపాయి డాక్టర్గా ఒక్క రూపాయితో వైద్యం అందించిన వ్యక్తి. అదేవిధంగా అదే డాక్టర్ ముఖ్యమంత్రి అయ్యాక పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా వందల రూపాయల్లో వందలు పెట్టి వైద్యం చేయించుకోలేని పేద బడుగు బలహీన వర్గాన్ని లక్షలాది రూపాయలతో కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకునే విధంగా ఆరోగ్యశ్రీని పెట్టి అందరినీ ఆరోగ్యాన్ని కాపాడే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక చరిత్ర సృష్టించడం జరిగింది. అంతేకాకుండా పేద బడుగు బలహీన వర్గాలు కార్పొరేట్ స్కూళ్ళు వంక చూసే పరిస్థితి లేని సమయంలో ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి ఎంత పేదవారి పిల్లలైనా సరే కార్పొరేట్ కాలేజీల్లో చదువుకునే విధంగా, ఉన్నతమైన స్థానాల్లో ఉండే విధంగా, ఉన్నత ఉద్యోగాలు సాధించే విధంగా, దేశ విదేశాల్లో ఉన్నత స్థాయిలో మరి స్థిరపడే విధంగా చేసిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి ఆయన స్ఫూర్తితో, ఆయన యొక్క అను మరి ఆశయాలకు అనుగుణంగా ఈ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన ప్రభుత్వంలో ఆయన పేదవాడి దగ్గరగా వెళ్ళడం జరిగింది. పేదవాడికి ఎప్పుడు కూడా ఆయన అందుబాటులో ఉంటాడు. పేద బడుగు బలహీన వర్గాల కోసం ఆలోచించిన వ్యక్తి, అన్ని వర్గాల గురించి ఆలోచించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ వర్గం, ఈ కులం, ఈ మతం అని లేకుండా అందరికీ కూడా పేదవాడికి ఆర్థిక సహకారం నుంచి ప్రతి నెల కూడా ఒక పథకం పెట్టి డీబీటీ ద్వారా వాళ్ళకి అందించిన వ్యక్తిగా ఆంధ్రప్రదేశ్ కాదు భారతదేశంలోనే మరి ఆంధ్రప్రదేశ్ ఒక చరిత్ర సృష్టించింది. కానీ అభూత కల్పనలతో, అబద్ధాలతో మరి మరి ఈ ప్రభుత్వం చెడ్డ పని చేస్తుంది అని చెప్పి ప్రజలకి ఆశలు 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 కల్పించి ఏవేవో పథకాలు చెప్పి సూపర్ సిక్స్ పథకాలు చెప్పి ఈరోజు ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ని దాంట్లో ఒక్కటి కూడా ఒక్క పెన్షన్ తప్ప మిగతాదేది కూడా పదిహేను నెలల వరకు అమలు చేయకుండా పేదల్ని మోసగించింది ఈ కూటమి ప్రభుత్వం. వైఎస్ఆర్సీపీ పదిహేను నెలల పోరాటం వల్లే ఆడబిడ్డలకి ఇవాళ కొంతమందికైనా డబ్బులు పడ్డాయి. ఇవాళ ఆడబిడ్డలకి మరి ఉచిత బస్సు వచ్చింది. ఈ రోజు రైతు భరోసా కూడా లక్షలాది మందిని ఇన్వాలిడ్ చేసి పక్కన పెట్టారు ఈ ప్రభుత్వంలో. ఎంతో మందికి రైతు భరోసా రాకుండా చేశారు. రెండు సంవత్సరాలు కలిపి నలభై వేల రూపాయలు ఇవ్వాల్సి ఉండగా రైతు భరోసా కింద వాళ్ళు ఇవ్వకుండా పేరు మాత్రం అన్నదాత సుఖీబాబా పెట్టి అన్నదాతని అష్ట కష్టాల్లో ఈ రోజు పడేశారు. మొన్నటిదాకా మనం చూసాం, పండించిన పంటకి ధాన్యంకి గిట్టుబాటు ధర లేదు. మరి ఇప్పుడు వస్తే ఊడుపుల నారుమళ్ళ టైంకి వస్తే మొన్నటిదాకా నీరు లేదు, వాతావరణం అనుకూలించలేదు. ఇప్పుడేమో యూరియా లేదు, ఇన్సూరెన్స్ లేదు, ఇన్పుట్ సబ్సిడీ లేదు, నష్టపోయిన రైతులకి ఆదరణ లేదు, కనీసం పలకరించే వాళ్ళు కూడా లేని పరిస్థితుల్లో ఈ రోజు ఈ నియోజకవర్గంలో రైతులందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా యూరియా కొరత వచ్చింది. కేంద్రంలో మీరే, రాష్ట్రంలో మీరే యూరియా ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ఐదు సంవత్సరాల్లో కూడా ఎప్పుడు కూడా ఏ ఒక్క చిన్న ఇబ్బంది రాకుండా రైతుకి గోను సంచుల దగ్గర మొదలుపెట్టి ఇన్ పురుగు మందులు, ఎరువులు, ఇన్సూరెన్స్, ఇన్పుట్ సబ్సిడీ అన్నీ కూడా రైతు భరోసా కేంద్రాల్లో నిలబడి రైతుకు నిజమైన భరోసా ఇచ్చింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఇవాళ రైతు వ్యవస్థని నాశనం చేసి వాళ్ళని అష్టకష్టాల్లో పెట్టడం జరిగింది. అందుకే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఈ రోజు వారికి నివాళులు అర్పిస్తూ వారి మరి రైతులకి అండగా నిలబడాలని వైఎస్ఆర్సీపీ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఆరో తేదీని కూడా యూరియా కోసం యుద్ధం చేయబోతున్నాం. రైతుల పక్షాన మా మేమందరం కూడా చేయబోతా ఉన్నాం. ఇప్పటికే సొసైటీల దగ్గరికి వెళ్ళి మాట్లాడ్డాం, రైతుల దగ్గరికి మాట్లాడాం, మండలాల వారీగా కూడా వారి దగ్గర అభిప్రాయాలు తీసుకున్నాం. ఎక్కడ చూసినా మనకున్న ఎకరాలేమో ఇంచుమించుగా రెండు లక్షల ఎకరాలు పైన జిల్లా అంతా వేస్తే మీరు పాతిక యాభై వేలకు మించి కూడా మరి యూరియా ఇవ్వని పరిస్థితి ఉంది. ఇంకా ఫస్ట్ ఫేజ్ లోనే ఇంత ఇబ్బంది ఉంటే రేపు సెకండ్ థర్డ్ ఫేజ్ వచ్చే వరకు ఏం జరుగుతుంది? కాబట్టి మేమందరం కూడా రైతుల తరపున వైఎస్ఆర్సీపీ పోరాటం చేయడానికి, రైతుల తరపున డిమాండ్ చేయడానికి, రైతుల తరపున నిలబడడానికి వైఎస్ఆర్సీపీ నిశ్చయించుకుందని చెప్పి ఈ రోజు వైఎస్ఆర్ జయంతి వర్ధంతి సందర్భంగా కూడా అందరికీ కూడా తెలియజేస్తాం.
ప్రపంచ దేశాలు తిరిగిన నాయకులు ఉన్నారు, కొత్త కొత్త విధానాలు మేము ప్రవేశపెట్టామని చెప్పే నాయకులు ఉన్నారు. కానీ పేదవాడి కోసం వన్ not eight తెచ్చింది మాత్రం ఒక్క వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాత్రమే. అది అడవుల్లో కావచ్చు, కొండ ప్రాంతాల్లో కావచ్చు, గర్భిణీ స్త్రీలు నెలలు నిండి అనారోగ్యంలో ఉంటే భుజాల మీద మోసుకొచ్చే పరిస్థితుల నుంచి ఎవరైనా ఒక్క ఫోన్ కాల్ చేస్తే కుయ్ కుయ్ కుయ్యమంటూ ఎక్కడికన్నా వెళ్ళి పేషెంట్ని తీసుకొచ్చి వైద్యం చేయించే పరిస్థితులు కల్పించింది, ప్రజలకి అవకాశాన్ని ఇచ్చింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
ఈ విధంగా అనేక కార్యక్రమాలు రైతులు ఈవేళ పోలవరం ప్రాజెక్టు ఉంది అంటే కారణం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. పోలవరం గురించి ఎంతో మంది గొప్పలు చెప్పొచ్చు, ఎంతో మంది ఎన్నో విషయాలు చెప్పొచ్చు, కానీ పోలవరాన్ని బ్రతికించింది మాత్రం మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకుంటున్నాం.
జై జగన్, జై జగన్. గీత మీద నాయకత్వం, గీత మీద నాయకత్వం, జై జగన్.